అన్నగారి సహకారంతో, అన్నగారి గైడెన్స్ లో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీ లోక్సభ పెద్దపల్లిగా ఉన్నాను కాబట్టి, దాంట్లో అన్న యొక్క కాంట్రిబ్యూషన్ ఉంది కాబట్టి ఆయనని సత్కరించుకునేటటువంటి, సన్మానించుకునేటటువంటి అవకాశం వచ్చినందుకు అదృష్టవంతుడిగా భావిస్తా ఉన్నాను.
Basanthnagar మట్టి మట్టి పరిమళాన్ని ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్లి ఈ గడ్డకు ఒక గౌరవాన్ని సంపాదించి పెట్టినటువంటి పెద్దలు, ఐఏఎస్ అధికారిగా మనందరం గర్వ.
అన్న గత పదిహేను సంవత్సరాలు నాకు అత్యంత ఆత్మీయుడు. ఆయన జీవితంలో క్షణ క్షణం ఆయన శరీరంలోని కణ కణం మాతృభూమి కోసం, తను పుట్టినటువంటి ఈ Basanthnagar గడ్డ కోసం, ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల, పేద వర్గాల అభ్యున్నతి కోసం విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, క్రీడా రంగంలో కానీ, చివరికి ఈ మట్టిలో మాణిక్యాలని జానపద గళాల ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి జానపద కళాకారులను గుర్తించడంలో ఐఏఎస్ అధికారిగా దేశానికే ఒక రోల్ మోడల్ గా నిలిచినందుకు నేను తమ్ముడిగా ఆయనను సన్మానం చేసుకోవాలి.
కళాకారులకు ప్రోత్సహిస్తూ భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానానికి ఎదగటానికి వారి ఫౌండేషన్ ద్వారా ఇస్తున్న సపోర్ట్కు ఆలయ ఫౌండేషన్ సభ్యులకు, నరహరి సార్కి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను పిలిచి సన్మానించినందుకు ఫౌండేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతా కీ.